హాయ్ అందరికీ, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కొబ్బరి అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం అరచెక్క కొబ్బరిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పొడిలా చేసుకోండి. ఇప్పుడు ఒక కప్ దాకా రైస్ని ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండీలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు, రెండు టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు, జీడిపప్పు పలుకులు, మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు చిలికలుగా చేసి వేసుకోండి. ఇవన్నీ కూడా పూర్తిగా ఫ్రై అయిపోయాక దీంట్లోనే గుప్పెడంత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరిని కూడా దీంట్లోకి వేసుకొని కొబ్బరి మంచి ఫ్లేవర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. మన నేతిలో ఇలా ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఫైనల్గా దీంట్లో ఉడికించిన రైస్ని దీంట్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. సిమ్లో పెట్టే మనం మిక్స్ చేసుకోవాలండి. ఫైనల్గా దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.